Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్బై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసములో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. బుధవారం, జూలై రెండు, రెండు వేల ఇరవై ఐదు. తేనె పిట్టల పోరాటం. ఈనాటి ధ్యానాంశం తేనె పిట్టల పోరాటం. ఈనాటి వాక్య భాగంగా యెషయా గ్రంథం అరవై ఐదవ అధ్యాయం పదిహేడు నుండి ఇరవై ఐదు వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: యెహోవా కొరకు ఎదురుచూచువారు నూతన బలము పొందుదురు. వారు పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు. యెషయా గ్రంథం నలభైవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనం. తేనె పిట్టలను గమనించి చూడడానికి ముందు ఆ అనుభవం ప్రశాంతంగా, సమాధానం కలిగించేదిగా ఉంటుందని నేను ఊహించాను. మా కిటికీ వెలుపల ఒక పక్షుల మేతగూడును వ్రేలాడదీసిన కొంతసేపటికే నా అభిప్రాయం తప్పని గ్రహించాను. వేగంగా రెక్కలాడించే ఆ పక్షులు తమ శక్తిలో ఎక్కువ భాగాన్ని తమ తోటి పక్షులు ఆ గూడును సమీపించకుండా విరోధభావంతో వాటిని తరమడానికే ఉపయోగిస్తున్నాయి. దాన్ని చూసి నేను, ఓయ్ పక్షుల్లారా, మీకందరికీ కావలసినంత మేత ఉంది. దానికోసం మీరు ఒకరితో ఒకరు పోట్లాడుకోవాల్సిన పని లేదు. మీలో ఒక్కొక్కరు ఆ మేతగూడులో ఒక భాగం మీద వ్రాలి మీకు కావలసినంత తినవచ్చు అని వాటిని గద్దించడం తప్ప ఇంకేమీ చేయలేకపోయాను. లోక విధానం కూడా ఆ విధంగానే ఉంటుంది. యుద్ధ వార్తలు, రాజకీయ కుంభకోణాలు, అణచివేతలు, కులాల మధ్య, మతాల మధ్య అసహనం ప్రపంచవ్యాప్తంగా ముఖ్య వార్తల శీర్షికలను నింపేస్తున్నాయి. నిరంతరం విభేదాలు, అనైక్యతతో నిండిన లోకంలో మనం జీవిస్తున్నాం. వాటిని చూస్తూ, వింటూ మనం అలసిపోతుంటాం. ఆ పరిస్థితులన్నీ చక్కపడాలని కోరుతూ స్వస్థత కోసం, న్యాయం కోసం, సమాధానం కోసం మనం ఎదురు చూస్తూ ఉంటాం.
క్రీస్తు రాకడను గూర్చిన మర్మమైన ప్రవచనాల నెరవేర్పు వాటిలో మనకు కనబడుతున్నది. మన ప్రభువు సృష్టి అంతటి మీద విజయం సాధిస్తాడని ఆదికాండం మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు బైబిల్ ప్రకటిస్తున్నది. సంఘర్షణలు మనల్ని భయపెడుతూ ఉక్కిరిబిక్కిరి చేస్తున్నప్పుడు వాటన్నిటిపైన ప్రభు జయం పొందుతాడన్న నిశ్చయత మనకు విశ్రాంతిని, ఉపశమనాన్ని కలిగిస్తున్నది. యేసుక్రీస్తునందు మనకెంత శక్తివంతమైన మరియు అద్భుతమైన నిరీక్షణ ఉన్నది. నేటి ధ్యానం. నా నిరీక్షణ క్రీస్తు చేసే నూతన సృష్టిని గూర్చిన వాగ్దానమందున్నది. ప్రార్థన. దేవా, ఈ లోకపు గందరగోళం చేత కృంగిపోతున్నప్పుడు నీవు ఇంతకు ముందే యేసుక్రీస్తు ద్వారా పరిపూర్ణమైన శాశ్వతమైన సమాధానాన్ని మాకు అనుగ్రహించావని గుర్తు చేసుకోవడానికి మాకు సహాయం చేయుము. ఆమేన్. ప్రార్థనాంశం: నిరీక్షణను కోల్పోయిన వారు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపిన వారు Nancy Brady Wood, South Carolina, America. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.